కార్యక్రమంలో భాగంగా తూర్పు గోదావరి జిల్లా వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అన్నపూర్ణ గారు వారి బృందం వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం. ప్లీజ్ welcome అండి.
Patriji DhyanaMahaYagam 2 విచ్చేసిన ఆత్మబంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మవందనాలు తెలియజేస్తూ, మరి ఎందరో గురువులు ఉంటారు, గురువులకే గురువు పరమ గురువుగా మరి ఒక గొప్ప మూడు ఆశయాలతో మనందరికీ గొప్ప మార్గాన్ని చూపించి భువు నుంచి దివికేగిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పాదపద్మములకు నమస్కారం చేస్తూ, మరి అలాగే అమ్మ స్వర్ణలత పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ వేదికకి మీదుగా చెప్పడానికి అవకాశం ఇచ్చిన ఈ హైదరాబాద్ ట్రస్టు మెంబర్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇప్పుడు 3 జిల్లాలుగా ఆవిర్భవించినాయి. మరి ఈ 3 జిల్లాల్లోనూ కూడా ఏవే కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి అనేది మరి ఈ ట్రస్టు సభ్యులు నియమించిన అన్నపూర్ణ మేడంని దాని యొక్క వివరాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మొట్టమొదటిగా ఇంతటి అద్భుతమైన ధ్యాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అందరం కూడా హృదయపూర్వకంగా పాదాభివందనములు తెలియచేసుకుందాం. ఆయనకి ఎన్ని వేల సార్లు కృతజ్ఞతలు తెలియచేసుకున్నా కూడా తక్కువే. అందుకనే ఆయనకి మనం సేవ రూపంలో కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి కూడా మనమందరం హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియచేసుకుందాం. మరి వాళ్ళ తల్లిదండ్రుల తరపున ఎంతో చక్కగా పరిమళ పత్రి గారు, పరిణిత పత్రి గారు ఈ పిఎస్ఎం మూమెంట్ని ముందుకు తీసుకెళ్ళడానికైతేనేంటి, ఈ పత్రిజీ ధ్యాన యాగాన్ని ముందుకు నడిపించడానికి వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. వారికి మనం హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియచేసుకుందాం కరతాళ ధ్వనులతో. అలాగే ఈ Maheshwara Maha pyramid trust chairman Vijay Bhaskar Reddy గారు, ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అన్ని వసతులు, సౌకర్యాలు కానీ భోజనాలు కానీ ఎంతో అద్భుతంగా ఉన్నాయి. వారికి ఒక్కసారి మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం కరతాళ ధ్వనులతో.
ఓకే అండి, నా పేరు అన్నపూర్ణ. మరి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు 3 భాగాలుగా విభజించబడింది. ఆ 3 భాగాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాగా ఉన్న ఆ 3 జిల్లాల్లోనూ డెవలప్మెంట్స్ నన్ను చెప్పమని ఈ వేదిక మీదకి పిలిచారు. మొత్తం 3 జిల్లాల్లో కలిపి 250 పిరమిడ్స్ ఉన్నాయి. 250 పిరమిడ్స్ ఉన్నాయండి. 40 గ్రామాల్లో వన్ డే వర్క్షాప్స్ జరుగుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టండి. అలాగే మరి ధ్యాన తూర్పుగోదావరి ప్రాజెక్ట్ తీసుకొని పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా ఇప్పుడు ఉన్నారు పల్వెల్ శ్రీనివాస్ గారు. మరి ఎంతో అద్భుతంగా ఎన్నో గ్రామాలు ధ్యానమయం చేశారు. అలాగే దారపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర ఒక అద్భుతమైన మహావతార్ బాబాజీ పిరమిడ్ ఆయన ద్వారా నిర్మాణం చేసి అక్కడ ప్రతి జరిగిపోయిన సంవత్సరం బుద్ధ పౌర్ణమికి 3 రోజుల పాటు బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. అలాగే మన్యంలో పిరమిడ్ జ్ఞాన దీపాలు అని శ్రీనివాసరావు గారు, వనజ మేడం ఎన్నో స్కూల్స్కి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్కి టీచర్ ట్రైనింగ్ ఇచ్చి ఎన్నో స్కూల్స్లో, మన్య ప్రాంతంలో స్కూల్స్లో, అలాగే రాజమండ్రి కానీ తూర్పుగోదావరి మొత్తం జిల్లాలన్నీ కూడా వారు ఎంతో అద్భుతంగా స్కూల్స్లో ధ్యాన ప్రచారం చేశారు, చేస్తున్నారు. మరి అలాగే మన పత్రిజీ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎన్నో మొత్తం జిల్లాలో అన్ని ప్రదేశాల్లో కూడా శాకాహార ర్యాలీలు ఒక సంవత్సరం పాటు, గత జూలై నుంచి మొన్న జూలై వరకు ఒక సంవత్సరం పాటు విస్తృతంగా శాకాహార ర్యాలీలు అందరూ కూడా ఎంతో అద్భుతంగా నిర్వహించారు. మరి వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం కూడా అందులో బాగా తూర్పుగోదావరిలో ఉంది, నిర్మాణం జరుగుతుంది. అయితే వశిష్ఠ గౌతమి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ముద్దుబిడ్డ, ఎంతో అద్భుతంగా అది ప్రపంచవ్యాప్తమైనదే, కానీ నిర్మాణం అక్కడ ఉంది కాబట్టి ఆ రెండు జిల్లాలకి ముద్దు బిడ్డ. ఆ బిడ్డ ఇప్పుడు పెద్దదవుతూ ఉంది, కళ్యాణం చెయ్యాలి, ఆ కళ్యాణానికి సిద్ధమవుతుంది. ఇప్పుడు మన పిల్లల కళ్యాణాలైనా సరే మనం చేద్దాము అనుకుంటేసరికి మనం ఈ సంవత్సరం చేద్దాం అనుకుంటాం, 2-3 సంవత్సరాలు పడుతున్నాయి. అది మరి విశ్వం యొక్క బిడ్డ, దాని కళ్యాణం కూడా త్వరలోనే జరగబోతుంది. మరి ఎంతో అద్భుతమైన పిరమిడ్, అక్కడికి అందరూ ఇచ్చేసి మీరందరూ కూడా అక్కడ మీ ఎనర్జీని పెట్టాలి. మరి కాకినాడలో ఒక అద్భుతమైన మెగా పిరమిడ్ నిర్మాణం అడబాల స్వర్ణ మేడం విశ్వశాంతి పిరమిడ్ వారి ఇంటి మీద నిర్మాణం చేసి అక్కడ ఎంతో అద్భుతంగా వర్క్షాప్స్ నిర్వహిస్తూ ఒక మెగా పిరమిడ్ నిర్మాణం చేయబోతున్నారు. అలాగే యానం పాండిచ్చేరి గవర్నమెంట్ది, తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్న పాండిచ్చేరి గవర్నమెంట్. కానీ అక్కడ మినిస్టర్ గారు 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేసి ఒక మెగా పిరమిడ్ నిర్మాణం జరిగింది యానంలో. అలాగే అమలాపురంలో సలాది సత్యరాజు గారు ఎంతో అద్భుతంగా ఆయన ఆస్తిని అంతా ఇచ్చి తను ఒక పెద్ద సెంటర్ని నిర్వహిస్తూ, మరి అలాగే ఆ చుట్టుపక్కల కొత్తలంక వలీబాబా దర్గా దగ్గర ఒక పిరమిడ్ నిర్మాణం, అక్కడ క్లాసులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ముమ్మిడివరం బాలయోగి ఆలయంలో అక్కడ కూడా క్లాసులు నిర్వహిస్తున్నారు. పి గన్నవరం ఇక్కడ ఎంతమందికి తెలుసు? డొక్కా సీతమ్మ గారు, ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు. మరి ఆ డొక్కా సీతమ్మ గారు నివసించిన ఇంటిలో అక్కడ ప్రతీ నెల కూడా వన్ డే వర్క్షాప్ జరుగుతున్నాయి. గొల్లవిల్లి నుంచి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ టీం అంతా కూడా అక్కడ వర్క్ చేస్తున్నారు. మన వానపల్లిపాలెం గురువు గారు వెంకటేశ్వరరావు గారు, వీరందరూ కలిసి ఎంతో అద్భుతంగా అక్కడ వర్క్ చేస్తున్నారు. అలాగే మరి రావులపాలెం, ఇంకా అలా ఆ చుట్టుపక్కల గ్రామాలు అన్ని చోట్ల కూడా ఎంతో అద్భుతంగా పిరమిడ్ నిర్మాణాలు, క్లాసులు జరుగుతున్నాయి. మరి మండపేటలో ఒక మెగా పిరమిడ్, 3 పబ్లిక్ పిరమిడ్స్ ఉన్నాయి. అలాగే గొల్లల మామిడేడులో ఒక పబ్లిక్ పిరమిడ్ ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో వశిష్ఠ గౌతమి ఒక పిరమిడ్, పెద్ద మెగా పిరమిడ్ అయితే, కానీ జిల్లాకి ప్రత్యేకమైన ఒక పిరమిడ్ ఉంది. 100 by 100 అనపర్తిలో ఒక లారీ డ్రైవరు తన వ్యసనాలన్నింటినీ వదులుకుని అక్కడ ఒక అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం చేశారు. 100 by 100 ఎంతో అద్భుతంగా ఆ పిరమిడ్ నిర్మాణం పూర్తి చేసి అక్కడ నుంచి ఎంతో విస్తృతంగా ధ్యాన ప్రచారం జరుగుతుంది. మరి అలాగే కరప మండలంలో పేకేటి వెంకన్న గారు ఆ కరప మండలమే కాకుండా ఇంకొక 6 మండలాలు దత్తత తీసుకుని ఆ 6 మండలాల్ని ధ్యానమయం చేయాలని, ఆ 6 మండలాల్లో ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి 41 రోజులు ధ్యానం పెట్టి ఆ 6 మండలాల్ని ఇంకా కొంతమంది చంద్రావతి ఇంకా కొంతమంది టీం సహాయంతో పేకేటి వెంకన్న గారు ఎంతో అద్భుతంగా విశేషమైన సేవలను అందిస్తున్నారు. పిరమిడ్ నిర్మాణాలకైతే ఏంటి, మరి ఈ ధ్యాన ప్రచారానికైతే ఏంటి. మరి ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం ఉందండి, అక్కడే ఎంతో అద్భుతంగా క్లాసులు నిర్వహించబడతాయి ద్రాక్షారామం రామారావు గారు వారి ద్వారా. అలాగే రామారావు గారు, రామచంద్రపురం నాగేశ్వరరావు గారు వారిద్దరి ఆధ్వర్యంలో భీమఖండం, ఇప్పటికీ నక్షత్ర శివాలయాలు అంటారండి వాటిని. 108 శివాలయాలు ఉన్నాయి, 108 నక్షత్రాలకి 108 గ్రామాల్లో. ఒక్కొక్క గ్రామంలోనూ ప్రతి సోమవారం కొంతమంది కలిసి అక్కడికి వెళ్ళి అక్కడ పాంప్లెట్స్ పంచి వాళ్ళందరినీ పిలిచి ఆ శివాలయంలో ధ్యానం చేసి వారికి ధ్యానం చెప్పి వచ్చేవారు. అలాగే ఇప్పటికీ 2 సార్లు జరిగాయి. ఇప్పుడు మూడోసారి వారి సంకల్పం ఏంటంటే ఆ 108 శివాలయాలు ఉన్న గ్రామాల్లో 108 పిరమిడ్ నిర్మాణాలు జరగాలని వారి సంకల్పంతో మూడవసారి ఇప్పుడు మొదలు పెడుతున్నారు. అలాగే మరి కానవరం శ్రీనివాస్ గారు, ఇప్పటి తూర్పుగోదావరి 3 భాగాలు విన్ని కదా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్గా ఆయన నియమించబడ్డారు. ఆయన 108 గ్రామాలు ధ్యాన తూర్పుగోదావరి జిల్లా ప్రాజెక్టుగా అది చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 108 జిల్లాల్లో 108 పిరమిడ్లు రావాలని ఆయన సంకల్పంతో ఇప్పుడు మరలా ఆయన వర్క్ని స్టార్ట్ చేశారు. ఇలాగా ప్రతి చోట ఎంతో అద్భుతంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇండివిజువల్గా వర్క్ చేస్తారండి. నేను తూర్పుగోదావరి జిల్లా అంటున్నానంటే విడిపోయింది కాదు, మొత్తం ఉమ్మడిగా ఉన్నదండి. మొత్తం 3 జిల్లాల్లో అందరూ కూడా ఎంతో అద్భుతంగా ఎవరికి వారు ఎంతో ఇండివిజువల్గా వర్క్ చేస్తూ జిల్లాలో ధ్యాన ప్రచారం అయితే ఏంటి, శాకాహార ర్యాలీలు అయితే ఏంటి, ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆనూరు కొత్తూరులో ఒక పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. అమ్మన్న అని ఒక ఆటో డ్రైవరు తను ఆటో నడుపుకుంటూ తనకున్న 20 సెంట్ల స్థలాన్ని పిరమిడ్కి ఇచ్చి ఒక పబ్లిక్ పిరమిడ్ నిర్మాణం చేస్తున్నారు. అలాగే రంగంపేటలో ఓషో పిరమిడ్ ధ్యానాశ్రమం వసంత్ గారు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇలాగే ప్రతి చోట కూడా ఎంతో అద్భుతంగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి అలాగే తాపేశ్వరంలో పత్రిజీ ఎన్నోసార్లు జిల్లాకి వచ్చినప్పుడల్లా కూడా తాపేశ్వరంలో మాది ఫంక్షన్ హాల్ ఉంది. అక్కడ మేము ఫస్ట్ ఒక 4000 మంది వచ్చారు ఒక క్లాసు నిర్వహిస్తే. ఆ తర్వాత అక్కడ ఒక పబ్లిక్ పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఒక 5 పిరమిడ్ల సముదాయంతో ఒక హౌస్ నిర్మాణం కూడా జరిగింది. తర్వాత ఫంక్షన్ హాల్ నిర్మాణం. ఎన్నోసార్లు పత్రిజీ వచ్చి, నేను వేళ్ల మీద లెక్కపెట్టి చెప్పలేనండి, అన్నిసార్లు పత్రిజీ వచ్చి అక్కడ ఉన్నారు. అక్కడ ఆయన ఎనర్జీని ఎంతో పెట్టారు. అయితే సార్ అనేవారు, మేడం మీరు ఇక్కడ ఉండండి మేడం, ఇక్కడ ఉండండి మేడం అనేవారు. ఎందుకు అనేవారు అలాగ అనుకునేదాన్ని. సార్ ఉండగా ఎన్నోసార్లు అక్కడ ఎన్నో కార్యక్రమాలు జరిగాయి, పెద్ద పెద్ద కార్యక్రమాలు. అలాగే 2018లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకునే అవకాశం మాకు ఇచ్చారు, మా జిల్లాకి ఇచ్చారు. అది ఒక గొప్ప అవకాశంగా అద్భుతంగా అక్కడ జరిగింది. ఇప్పుడు అక్కడ ఆ పిరమిడ్లో నేను మొన్న గురు పౌర్ణమి నుంచి క్లాసులు స్టార్ట్ చేసి ఏకాదశికి మౌన ధ్యానం, గురు పౌర్ణమికి ఒక వన్ డే వర్క్షాపు ఇలా నిర్వహిస్తూ అక్కడ ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలి, మనకి ఇంత అవకాశం ఇచ్చారు అని గురువుగారు అని చెప్పి మేము అక్కడ నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తూ ఎవరైనా వచ్చి అక్కడ ధ్యానం చేసుకోవడానికి వసతి సౌకర్యాలు కూడా మేము కల్పించడానికి మేము అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. విజయభాస్కర్ రెడ్డి గారు నాకు ఎంతో అద్భుతంగా సహకరిస్తారు. మా హస్బెండ్ విజయభాస్కర్ రెడ్డి గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఈయన్ని పత్రిసార్ నిర్ణయించారు. అప్పటి నుంచి ఆయన పనులు, ఎందుకంటే నేను ఆయన భార్యగా ఆయన వర్క్లో బిజీగా ఉంటారు కాబట్టి నేను ఈ ధ్యాన ప్రచారాలు, ఈ విశేషాలు అన్నీ కూడా నేను చూసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు కూడా అదే చేస్తూ ఉంటాను. దాని గురించి ఈ సమాచారం అంతా నన్ను చెప్పమని దామోదర్ రెడ్డి గారు ఫోన్ చేశారు. మరి ఇంత అద్భుతంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి గురువుగారు ఎన్నోసార్లు వచ్చినప్పుడల్లా ఎంత ఐకమత్యంతో అక్కడ జరిగేదంటే, గురువుగారు వస్తున్నారు, అక్కడ పిరమిడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి, క్లాసులు ఉన్నాయి అంటే ఒక టీము సారని చూసుకోవడానికి, ఒక టీము సార్కి వంట చేసి పెట్టడానికి, అలాగా అందరూ ఎంతో టీమ్గా వర్క్ చేసి ఆ జిల్లానంతా అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా, జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అద్భుతంగా అక్కడ పనులు చేయడం జరుగుతుంది. మరి ఎక్కడ ధ్యాన యజ్ఞాలు జరిగినా, ధ్యాన కార్యక్రమాలు జరిగినా, ప్రకృతి వ్యాలీ జగపతిరాజు గారు నిర్వహిస్తున్న ప్రకృతి వ్యాలీకి అయినివ్వండి, ఈ ధ్యాన మహాచక్రానికి అయినివ్వండి, అలాగే జీకే సార్ పెట్టే ఆనంద బ్రహ్మకు అవనివ్వండి, తూర్పుగోదావరి జిల్లా పిరమిడ్ మాస్టర్స్ అక్కడ సేవలకి ఉంటారు.
ప్రతి చోట కూడా అంత అద్భుతంగా ఈ జిల్లా యొక్క డెవలప్మెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. Thank you masters, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. Thank you, thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం మేడంకి. అలాగే ఈస్ట్ గోదావరి నుంచి గణేష్ గారు, మరి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు.
మరి ముందుగా మనందరి ఒక జీవితాల్లో పూర్తి వెలుగును నింపి మన జీవితం మనకి అర్థమయ్యేట్టు చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి అలాగే ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం మరి పత్రి గారు గురువు గారు శక్తి స్థలం ఈ ధ్యాన మహాయోగం అంటే ఈరోజు మన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా పెద్ద పండగ. మరి ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం మాది తూర్పుగోదావరి జిల్లా అండి. నా పేరు శ్రీనివాస్. మేడం గారు చెప్పినట్టుగా మరి ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఎన్నో శాకాహార ర్యాలీలు కావచ్చు, ఇవన్నిటికి మాకు ఎప్పుడు కూడా మా జిల్లా తరపున మరి రాయి జగపతిరాజు గారిని కూడా ఒకసారి వేదికని అలంకరించాల్సిగా కోరుతున్నాం. అంటే మాకు ఏ కార్యక్రమం వచ్చినా మమ్మల్ని మోటివేట్ చేస్తూ ప్రతి దాంట్లో మనకి పాల్గొంటూ, అలాగే మన ప్రతి విషయంలోనూ కూడా గతం 2004 నుంచి నేను ఈ మూమెంట్లో ఉన్నానండి. మరి ఆ రోజు నుంచి ఎన్నో కార్యక్రమాలు, పిరమిడ్ కట్టుకోవడమే కాదు, ధ్యానమందిరం, తర్వాత శాకాహార ర్యాలీలు కావచ్చండి, వన్ డే క్లాసులు కావచ్చు, ఇలా అన్ని విషయాల్లోనూ కూడా మేము జిల్లా అంతా కలిసి చక్కగా చేసుకుంటున్నామండి. ఇప్పుడు మళ్ళా లేటెస్ట్గా 108 గ్రామాలు దత్తత తీసుకుని మరి 108 గ్రామాల్లో ఇంటింటికి ధ్యానం అందాలి. ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ ఇచ్చి రావడం కాకుండా ఒక 10 మంది టీము ఏర్పడి ఆ ఊరిని చుట్టుముట్టి ఆ ఊరిలో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి ధ్యాన పరిచయం చేసి దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఒక 10 నిమిషాలు ప్రతి ఇంట్లోనే టైం కేటాయించి రావడం జరుగుతుందండి. అలాగే యూత్ ఉంటే యూత్ అందరికీ కూడా మరి ఒక మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళందరికీ వాళ్ళందరికీ మరి వాట్సాప్ల ద్వారా కానీ మరి అన్ని విషయాల్లోని కూడా ఫాస్ట్గా అందరికీ అలాగ అందించడం జరిగింది. ఆ మూమెంట్ చాలా వేగవంతంగా జరుగుతుందండి ఇప్పుడు. అంటే అందరికీ ధ్యానం అందాలి. గురువుగారు ఆశయం ఏంటంటే ధ్యాన జగత్తు కావాలి, పిరమిడ్ జగత్తు కావాలి, శాకాహార జగత్తు కావాలి. కావాలి అంటే మనం రోడ్డు అంతా పాంప్లెట్ పంచిపెట్టుకోకుండా ఇంటింటికి వెళ్ళి ఇంట్లో 10 నిమిషాలు స్పెండ్ చేసి వాళ్ళతో కలిసిపోయి మరి అలా చేసినట్లయితే ఎంతో రిజల్ట్, ఎంతో అద్భుతంగా వర్క్ జరుగుతుందండి ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో. మరి 108 గ్రామాలు అది దత్తత తీసుకోవడం, ప్రతి గ్రామంలోనే పిరమిడ్ రావాలి. ప్రతి ఏ ఒక్క వ్యక్తి కూడా ధ్యానం గురించి తెలియకూడదు ఉండకూడదని గురువుగారి ఆశయం మన అందరికీ తెలుసు. కాబట్టి ఈ వర్క్లో మరి ప్రతి ఊర్లోనే కూడా, ప్రతి జిల్లాలోనే కాదు, మరి ప్రతి ఊర్లోనే కూడా అందరూ కూడా ఇలా ఈ ప్రాజెక్టులు పెంచుకుంటూ ప్రతి ఊరిని ఒక పిరమిడ్ మాస్టర్ ఒక దత్తత తీసుకుని ఇలాగా చేసుకుంటూ వెళ్ళిపోతే మరి గురుగారు ఆశయం చాలా తొందరగా మరి నెరవేరుతుందని చెప్పేసి స్వానుభవంతో ఈ మాటలు చెప్పవలసి వస్తుందండి. ఈరోజు మరి ఇక్కడ ఇచ్చిన అవకాశం అంటే ఇక్కడ ఇది మహా శక్తి క్షేత్రం. ఈ శక్తి క్షేత్రంలో ఏదైనా ఒక వాయిస్ రిలీజ్ చేస్తే అది సంపూర్ణ అవుతుంది. కాబట్టి మరి ఈ జిల్లాల వారీగా జరిగే కార్యక్రమాలన్నీ ఇప్పుడు ఈరోజు చెప్పడం జరిగిందండి. అలాగే ఈ వేదికన అలంకరించిన పెద్దలందరికీ, మరి సీనియర్ మాస్టర్ ఈస్ట్ గోదావరిలో చాలామంది ఇంకా మాస్టర్స్ ఉన్నారండి. సీనియర్ మాస్టర్స్ చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. పేరు పేరుని చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఈస్ట్ గోదావరి మాస్టర్లు అందరికీ కూడా, సీనియర్ మాస్టర్లకి, ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళకి, రానంటి వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి ఈస్ట్ గోదావరి మాస్టర్లు అందరికీ కూడా. మరి అలాగే ఈరోజు నాకు ఈ ఇచ్చిన అవకాశం కూడా ఇక్కడ మెయిన్ ట్రస్టీ వారికి కానీ, భాస్కర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, స్టేజ్ని అలంకరించిన వాళ్ళకి, కింద ఉన్న పెద్దలకి, మరి ముఖ్యంగా మాకు 1 మినిట్ సార్ అయిపోద్ది. మాకు అన్నిటికీ కూడా ఎందుకంటే అండి ఏ విషయమైనా చెప్పుకోవాలి. గురువుగారు ఏం చెప్తారండి, ఎప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసేవారు. ఒక పని చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే ఆ పని ముందుకు వెళ్ళదండి. అవునా కదా సార్? ఆ పని చేసేవాళ్ళని ఎప్పుడు కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి ప్రతి ఒక్కళ్ళం కూడా. మనందరం కూడా మనం గుర్తింపు కాదు కావాల్సింది, మనం వర్క్ చేస్తే వర్క్ చేసిన వాళ్ళందరూ మనం గుర్తిస్తే మన వెనకాల 10 మంది మనల్ని గుర్తించే అవకాశం వస్తుందండి. ఇది మనం చేయాలి వర్క్. కొంతమంది మనం గుర్తింపు కావాలనుకుంటే నలుగురు ఉండొచ్చు, లేకపోతే మనకు తెలిసినట్టు వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ సర్వీస్ చేసిన వాళ్ళందరినీ మనం గుర్తించగలిగితే అందరి గుండెల్లోనూ కూడా మనం ఉంటామండి. ఇదే మనకు పత్రి గారు నేర్పిన విద్య. ఆ విద్యను మనం అందరం కూడా కలిసికట్టుగా చేయాలి. చేసినప్పుడే ఈ మూమెంట్ ముందుకెళ్తుందండి. మరి అలాగే ఈ విషయంలో మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తున్నానంటే మాకు అన్ని విషయాల్లోనూ కూడా మరి జగపతిరాజు గారు మాకు అన్ని విషయాల్లోనూ మాకు మోటివేట్ చేస్తూ ఉంటారు. ఏ పని చేయాలన్నా మరి ఆ సార్ను కూడా ఈ విషయంలో ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు ఎప్పుడు కూడా సహకరిస్తారు ఏ విషయంలోనైనా. అలాగే మరి ఇలాగా మరి ప్రతి మా జిల్లాలో అందరూ చాలామంది ఉన్నారు, పేరు పేర్లు చెప్పాలంటే చాలా కష్టం. అందరికీ కూడా మరి ధన్యవాదాలు. పిరమిడ్ మాస్టర్లు అందరికీ కూడా జిల్లా తరపున తూర్పుగోదావరి జిల్లాలో మాస్టర్లు అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గొప్ప మాస్టర్లు, చాలా వర్క్ చేశారు, సర్వీస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కూడా అందరికీ thank you అండి. Thank you, thank you, thank you.
Okay my dear friends, గురుభ్యో నమః. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ మనందరికీ మనల్ని మనకి గొప్ప గిఫ్ట్గా ఇచ్చింది, గట్టిగా చెప్పకూడదాం పిరమిడ్ సొసైటీకి. మరి తూర్పుగోదావరి జిల్లా అంటేనే ప్రేమకి ఆప్యాయతలకి మారుపేరు అంటారు తూర్పుగోదావరి జిల్లా అంటే. మరి జిల్లాలో చూడండి, ఏదైనా ఒక పంట పండాలంటే నాణ్యమైన విత్తనాలు వేయాలి. అలాంటి ఎన్నో నాణ్యమైన విత్తనాల్ని గురుగారు గత 20 ఏళ్ళ క్రితమే తూర్పుగోదావరి జిల్లాలో ఎంచుకొని ఆయన వదిలేరు. అందులో ఒక మహాద్భుతం వీరజగదీష్ రెడ్డి మేడం తూర్పుగోదావరి జిల్లాలో, గట్టిగా చెప్పకూడదు ఆవిడకి. ఆవిడ ద్వారా, ఆవిడ వేసిన పుస్తకాల ద్వారా ధ్యాన తరంగం అని ఎంతోమంది మోటివేట్ అయ్యి ఇవాళ ఈస్ట్ గోదావరిలో ఇవాళ ఎన్నో, ఇప్పుడు మేడం చెప్పింది కదా, ఎన్నో పిరమిడ్లు కట్టడానికి కారకురాలు జగదీష్ రెడ్డి మేడం. అలాగే పత్రి సార్ ఒకసారి చెప్పారు, ఏమన్నారంటే ఉభయ గోదావరి జిల్లాల్లో చూసి నేర్చుకోలే వర్క్ చేయడం అని చెప్పేసారు సార్. నేను విన్నాను అది మాట. అదేంటంటే ఇవాళ శాకాహార ర్యాలీలు, అహింసా ప్రసారాలు చేస్తాంటే మొట్టమొదటిగా మన ఈస్ట్ గోదావరిలో మొదలుపెట్టాం మనం. 2008లో సాక్షిలో కూడా వచ్చింది, ప్రపంచంలో ఎలాంటి పని ఎక్కడా చూడలేదు, మొట్టమొదటిగా పిరమిడ్ సొసైటీ చేసి తూర్పుగోదావరి జిల్లాలండి జగపతిరాజు గారు చేపట్టారు. దానికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఎన్నో పనులు పిరమిడ్ సొసైటీలో ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాల్లో కూడా మన తూర్పుగోదావరి జిల్లా మాస్టర్లు తీసుకుంటారు, బాధ్యత తీసుకొని ఎంతో అద్భుతంగా ఆ గురుతర బాధ్యత నిర్వర్తించారు. అంటే ఒక ధ్యాన ప్రచారం కావచ్చు, అహింస ప్రసారం కావచ్చు, అలాగే పిరమిడ్లు కట్టడం కావచ్చు, సేవ చేయడం కావచ్చు, భోజనాల దగ్గర సేవ చేయడం కావచ్చు. ఎందుకంటే భోజనానికి పెట్టే విధానం మన తూర్పుగోదావరి జిల్లా నుంచి అందరూ నేర్చుకోవాలని చెప్తారు, గురుగారు చెప్పారు ఒకసారి. అలాగే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా, మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో 2009 నుంచి కూడా ఎంతోమంది మరి మన ఈస్ట్ గోదావరిలో మరి రాజుగారు ఎంతోమందిని బలపరి చక్కగా నిర్మించారు. అలాగే లాస్ట్ టైం మన విజయభాస్కర్ రెడ్డి గారు కూడా మండపేట చేశారు. అలాగే సంక్షేమ శ్రీనివాస గారు రాజనారాయణ చేశారు. మరి ఎంతోమంది మాస్టర్లు అద్భుతంగా వర్క్ చేస్తాం. రాబోయే రోజుల్లో వచ్చే పిరమిడ్ పార్టీ కూడా వర్క్ చేస్తాం. ఇంకా రాబోయే రోజులు చేయబోయే వర్క్ అంతా కూడా ఈస్ట్ ఇప్పుడు ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో మేడం ఒక్క అర సెకండ్, అర 2 నిమిషాలు క్లోజ్ చేస్తాను. ఇక్కడ అంటే ఇక్కడ ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం, ఇక్కడ జిల్లాలో అందరూ పిలిచి ఎందుకు పెట్టారు? ఇక్కడ మనం చేయబోయే విషయాలు చెప్పడం కోసమే కదా, మోటివేషనే కదా. ఇప్పటివరకు ఎన్నో పనులు చేస్తాం, అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు చేయడానికి మరింత వైవిధ్యంగా చేయడానికి మేమందరం, ఇప్పుడు నేనున్నా, నేను సంగీతం వాయిస్తాను. నా సంగీతం ద్వారా ఎంతోమంది చైతన్యపరచడానికి మా సంగీత శ్రీనివాస గారు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు ఈ మధ్యన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మా సీని గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మేమంతా కలిసి ప్రతి ఊర్లో ఈ ఈవినింగ్ టైం ధ్యాన యజ్ఞాలు పెట్టాలని నిర్ణయించుకొని ప్రతి పల్లెటూరుకి వెళ్ళి ఇంటింటా ధ్యాన ప్రచారం చేయాలని నిర్ణయించుకొని ఆ పని చేయడానికి మేమంతా సంసిద్ధమై ఉన్నాం. మరి ఈరోజు ఒకళ్ళ గురించి ఒక్కళ్ళు కాదు, ఎంతోమంది ఉన్నారు, అందరి గురించి చెప్పడానికి టైం లేదు కాబట్టి మీరు ఇక్కడ కొద్ది సమయం ఇచ్చారు కాబట్టి మాకు వీళ్ళందరి పేర్లు చెప్పడం జరిగింది. నిజంగా ఇవన్నీ ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి ఉభయ గోదావరి జిల్లాల మాస్టర్లు ఇప్పుడు ఇక్కడ కనిపించే కొంతమంది ఉన్నారు, వెనకాల నుండి ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎందుకంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్లో ఉన్న అన్ని గొప్ప గొప్ప ప్రాజెక్టుల్లో ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎన్నో సహాయ సహకారాలు అందించారు మన మాస్టర్లు. వాళ్ళందరికీ చప్పట్లు కొట్టాలి. Thank you.
ధన్యవాదాలండి. సో తూర్పుగోదావరి జిల్లా మాస్టర్స్ అంతా కూడా చాలా అద్భుతంగా వారి ప్రణాళిక, వారు నిర్వహించుకునే కార్యక్రమాల గురించి చాలా అద్భుతంగా తెలియచేశారండి. ప్రతి ఇంటికి కూడా సాయం సంధ్యా సమయం వెళ్ళి అందరికీ ధ్యాన ప్రచారం చేస్తున్నారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు, గట్టిగా చప్పట్లు. తూర్పుగోదావరి జిల్లా మాస్టర్స్ అందరికీ కూడా గట్టిగా.